Hi guys, welcome back to my channel. మన man of mass junior NTR గారు prasanthneel గారి కాంబినేషన్ లో వస్తున్న dragon చిత్రం నుంచి ఒక మాసివ్ అప్డేట్ తో మీ ముందుకు అయితే రావడం జరిగింది గైస్. అయితే ఈ సినిమా నుంచి ఇప్పుడు ప్రెసెంట్ సోషల్ మీడియాలో వినిపిస్తున్న వార్తల ప్రకారం ఈ సినిమా షూటింగ్ ఏదైతే ఉందో క్లైమాక్స్ పోర్షన్ ని మన prasanthneel గారు అయితే RFC లో భారీ నైట్ షెడ్యూల్ ప్లాన్ చేసి మరి 40 రోజుల పాటు నాన్ స్టాప్ గా యాక్షన్ సీన్స్ ని తెరకెక్కించారంట. అయితే ఈ 40 రోజుల పాటు షూటింగ్ ఏదైతే ఉందో ఇదంతా క్లైమాక్స్ పోర్షన్ గా అయితే ఉందని చెప్పి వార్త అయితే వినిపిస్తుంది గైస్. ఈ క్లైమాక్స్ పోర్షన్ ఏదైతే ఉందో సినిమాకి నెక్స్ట్ లెవెల్ లో one of the highlight sequence గా ఉండబోతుందంట. ఇప్పటి వరకు మన prasanthneel గారు క్లైమాక్స్ పోర్షన్ ఏదైతే ఉందో ఏ రేంజ్ లో తెరకెక్కిస్తారో మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. సో వీటన్నిటికీ తలదన్నేలా ఈ క్లైమాక్స్ పోర్షన్ ఉండబోతుందని చెప్పి వార్తలు అయితే వినిపిస్తున్నాయి గైస్. సో పూర్తి వీడియో అసలు సినిమా షూటింగ్ ఎంత వరకు వచ్చింది అండ్ అలాగే NTRNEEL అప్డేట్ ఎప్పుడు ఉండబోతుంది అని చెప్పి ఒక పూర్తి వీడియో అయితే చేయడం జరిగింది గైస్. కింద లింక్ లో ఫుల్ వీడియో లింక్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఓపెన్ చేసి చూసేయండి, ఖచ్చితంగా వాచ్ చేయండి. మీకు ఒక సరికొత్త అప్డేట్ ఇవ్వడం జరిగింది గైస్. సో ఇది ఓవరాల్ గా thank you.